ప్రభుత్వ విద్యాలయాల్లో ఉన్నతమైన సౌకర్యాలు, పరీక్షలంటే భయం వీడాలి, ఇష్టంతో చదవాలి, ఒత్తిడికి గురి కాకూడదు. విద్యార్థులకు ఉపాధ్యాయులు ఉన్నత చదువులపై ప్రేరణ కల్పించాలి. జిల్లా కలెక్టర్ రాజర్షి షా. విద్యార్థులు భవిష్యత్తుపై మంచి ప్రేరణ కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా విద్యార్థులకు సూచించారు. స్థానిక మెదక్ పట్టణంలోని TNGO భవన్లో శనివారం 10వ తరగతి బీసీ హాస్టల్ విద్యార్థులకు వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ మెదక్ ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్న 22 హాస్టళ్ల నుంచి 222 మంది విద్యార్థులకు ప్రేరణా తరగతులను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా ముఖ్య అతిథిగా హాజరైన ప్రేరణా తరగతులను సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే చిత్రపటాలకు పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ 10వ తరగతి ఫలితాల్లో మెదక్ జిల్లాను మొదటి స్థానంలో ఉంచాలన్నారు. 10వ తరగతిలో విద్యార్థులు మంచి జీవితం కోసం ప్రేరణ కలిగి ఉండాలన్నారు. పరీక్షలంటే భయం వీడాలన్నారు. ఇష్టంతో చదవాలన్నారు. ఒత్తిడికి గురి కావద్దని పిలుపునిచ్చారు. ఉన్నత చదువుల కోసం ఉపాధ్యాయులు విద్యార్థులకు ప్రేరణ కల్పించాలన్నారు. అనుభవమైన ఉపాధ్యాయులతో పాటు అన్ని రకాల పుస్తకాలు, స్నాక్స్, ఆల్ ఇన్ వన్ లాంటి స్టడీ మెటీరియల్స్ను విద్యార్థులకు క్రమం తప్పకుండా అందిస్తున్నామన్నారు. హాస్టల్లో ఉండే విద్యార్థుల కోసం ప్రత్యేక స్టడీ అవర్స్ని, ప్రత్యేక ట్యూటోరియల్స్ను నియమించి అనుభవం గల నిపుణులతో ప్రేరణా తరగతులు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ రాజర్షి షా విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్లను, పెన్నులను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు బీసీ సంక్షేమ శాఖ అధికారి Nagaraju Goud, Narsapur municipal commissioner Venkata Gopal, TNGO జిల్లా అధ్యక్షుడు నరేందర్, TNGO జిల్లా కార్యదర్శి రాజ్ కుమార్, శ్రీనివాస్, హాస్టల్ వార్డెన్లు, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరు చాలా టెన్షన్ తీసుకుంటే ఈజీ కన్సెప్ట్ ఉన్నా కూడా గ్రాస్ప్ రాదు. సో దయచేసి చాలా ఇష్టంతో కూడా మీరు ప్రతి ఒక్క కన్సెప్ట్ ని చదవాలి. పైన పోయిన ఇయర్స్ ఏవైతే క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయో బాగా ప్రాక్టీస్ చేయండి. మీకు అభ్యాస దీపికలు ఇవ్వడం జరిగింది, అవి కూడా ప్రాక్టీస్ చేయండి. ఏమైనా ఎప్పుడైనా ఏమైనా టెన్షన్ ఉన్నా దయచేసి మీ ఫ్రెండ్స్ తో మాట్లాడండి, మీ SWతో మాట్లాడండి. మీ ఏవైతే అంశాలు పైన చెప్తున్నారో మీరు మంచిగా రాసి ఖచ్చితంగా తూచా తప్పకుండా రాబోయే మనం ఇంకా 30 రోజులు ఉన్నాయి. 30 రోజులు ప్రతిరోజు అదే పాటిస్తూ మీరు అందరూ రాబోయే మనం 10th exam results లో 100% పాస్ అవ్వాలి. ఎక్కువ మంది 10/10 GPA కూడా తీసుకొని రావాలి, అంతే కదా? Very good.
సో మొన్ననే సేమ్ ఇదే ప్రాంతంలో నేను SC development department and ST development department ఆనాడు అక్కడ కూడా హాస్టల్లో చదివిన అందరు పిల్లలతో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఆనాడు కూడా ఇదే హాల్లో మొత్తం ప్రతి ఒక్కరు పిల్లలు కూడా ఆ రోజు హాజరయ్యారు. ఈ రోజు కూడా బీసీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ లో అన్ని హాస్టల్స్ లో చదువుతున్న సుమారుగా 222 పిల్లలు, 222 పిల్లలు కూడా ఈ రోజు హాజరయ్యారు. So first.